సార్, డిజిటల్ మార్కెటింగ్లో శాలరీస్ ఏ విధంగా ఉంటాయి?
ఓకే, ఎస్పెషల్లీ డిజిటల్ మార్కెటింగ్లో శాలరీస్ ఇనీషియల్గా గ్రేట్ ఉండవు అండి. సో నేను చెప్పేది అంటే 10,000 ఫ్రెషర్గా, 15,000, 20 మ్యాక్సిమం నా స్టూడెంట్ కొట్టింది 25,000 శాలరీ అండి.
ఓ.
బట్ నేను గ్యారంటీ ఇచ్చేది 10,000, ఎందుకంటే నువ్వు ఎట్లా నేర్చుకుంటావు నాకు తెలియదు అనమాట. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఫ్రెషర్వి బై, నీకు అంత రెస్పాన్సిబిలిటీ ఏముండవు. Forget about the salary, work for knowledge. 6 months ప్యూర్గా నువ్వు నాలెడ్జ్ కోసమే పనిచేయి, డెఫినెట్గా నీ కెరియర్ మారుతుంది బై. చాలామంది ఏమంటారు, సార్ హైదరాబాద్లో 10,000 ఏం సరిపోతుంది? 10,000 సరిపోతుందని మనకు కంపెనీ 1,00,000 రూపాయలు అయితే ఇయ్యదు కదా. కంపెనీకి రిక్వైర్మెంట్ ఉంటుంది, ఫ్రెషర్ కాబట్టి నేనే ట్రైనింగ్ ఇవ్వాలి మళ్ళీ ఆయనకు, తర్వాత ఉంటాడా ఉండదా ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి తక్కువ ఉంటుంది. బట్ మంచిగా నేర్చుకున్న స్టూడెంట్కి 1 మంత్లోనే ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. It depends on the student. కాబట్టి నా సజెషన్ ప్రతి ఒక్క స్టూడెంట్కి ఏంటంటే మీరు శాలరీ పక్కన పెట్టేసి సబ్జెక్ట్ కోసం ట్రై చేయండి. డెఫినెట్గా కంపెనీ మనం అబ్జర్వ్ చేస్తుంది, మీ గ్రోత్ ఉంటుంది. నా ఫస్ట్ తెలుగు స్టూడెంట్ సాయి 10,000 రూపాయలకే జాబ్ చేసిండు. 6 మంత్స్ లోపల ఆయన శాలరీ 30,000 అయింది. Think about it.
wow.
ఆ ఇంటర్వ్యూ ఆల్రెడీ నా వీడియోలో ఉంది, సో యూట్యూబ్లో ఉంది, చూడండి ఒకసారి.
ఓకే.
గైస్, మీకు చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇంకా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేను ఫ్రీగా నేర్పియాలన్న ఉద్దేశంతో 24 అవర్స్ వీడియో ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, అది క్లిక్ చేసి వినండి. అట్లీస్ట్ ఒక 1 అవర్ వింటే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఓకే, మీ దగ్గర డబ్బులు లేకుంటే హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను అఫోర్డబుల్ పే చేస్తా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడండి, ఒక డెమో వినండి, 3 ఫ్రీ క్లాసెస్ వినండి, తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోండి. నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.
సో విన్నారు కదా సార్ చెప్పింది, జాబ్లెస్ వాళ్ళైనా లేదా హౌస్ వైఫ్స్ వాళ్ళైనా సాఫ్ట్వేర్ వాళ్ళైనా కెరియర్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్న ఎవరికి అయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. అండ్ ODMT YouTube ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, విజిట్ అవ్వండి.